Shalom brothers and sisters, Mark సువార్త 7వ అధ్యాయం మనం చదివితే అక్కడ యేసు ప్రభు కొందరు విషయాల్లో కొన్ని హెచ్చరికలు చేసి ఉన్నాడు సంఘానికి. దేవుని ఆజ్ఞలు వదిలిపెట్టి మనుషుల పారంపర్య ఆచారాలు వాటికి సంబంధించి, అంటే వాటి కొరకు, అంటే మనుషులు ఇచ్చిన ఆజ్ఞ కొరకు దేవుని ఆజ్ఞల్ని నిర్లక్ష్యం చేసే వ్యక్తుల గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. వీరు నన్ను వ్యర్థంగా ఆరాధించింది, వ్యర్థంగా వీరు నన్ను ఆరాధిస్తున్నారు. ఎందుకంటే మనుషుల ఆజ్ఞలని దేవుని కంటే, ఆ దేవుని ఇచ్చిన ఆజ్ఞల కంటే గొప్పగా వాళ్ళు ఫాలో అవుతూ, ఇది జ్ఞానం పైనుండి వచ్చినది కాదు, సైతాన్ నుంచి వచ్చింది. ఈ తగ్గింపు దేవుని ఆజ్ఞల్ని పక్కకు పెట్టి మనుషుల ఆజ్ఞని ఫాలో అయ్యేవారు. అంటే మనుషులు చెప్పిన మాట విని దేవుని ఆజ్ఞల్ని తిరస్కరించే ఇలాంటి తగ్గింపు, వీళ్ళు వ్యర్థంగా నన్ను ఆరాధించేది అని యేసు ప్రభు చెప్తా ఉంటున్నాడు మార్కు సువార్త 7వ అధ్యాయంలో. వీళ్ళు పెదవులతో ఆరాధిస్తారు కానీ వీళ్ళ హృదయం నా నుండి చాలా దూరంగా ఉన్నది. అయితే ఈరోజు సాల్వేషన్ ఆర్మీ అనే ఒక కల్ట్ గురించి చెప్పాలని కోరుకుంటున్నాను. నేను ఒక 10 సంవత్సరాల క్రితం, 10 years క్రితం జరిగింది చెప్తా ఉన్నాను సంఘటన. అప్పటికి నేను అప్పుడప్పుడు సువార్త విషయంలో వాక్యం ప్రచారం కొంచెం కొంచెం వాడబడుతూ ఉన్నాను. అయితే సికింద్రాబాద్లో బైబుల్ హౌస్ అనే ఒక మన బైబుల్ హౌస్ అని ఉంటుంది. అక్కడ ఆ ప్రాంతంలో ఒక ఖాళీ ప్లేస్లో అప్పుడప్పుడు మేము పరిచర్య, నేను కొందరు మిత్రులు కలిసి అక్కడ చేసేవాళ్ళం. అక్కడ మీటింగ్స్ పెట్టేవాళ్ళం, దేవుని వాక్యం వినేవాళ్ళం, చెప్పుకునేవాళ్ళం, ఒకరొకరు హెచ్చరించుకునేవాళ్ళం, సమయం దేవుని సన్నిధిలో సమయాన్ని గడుపుతూ ఉండేవాళ్ళం. ఆ చుట్టుపక్కల ప్రాంతంలో వారు అప్పుడప్పుడు వచ్చేవారు. అయితే ఒకరోజు నేను వాక్యం చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు నాకు ఆ రోజు యేసు రక్తం విషయంలోనూ అలాగే రక్షణ విషయంలోనూ నేను వాక్యం ఆ రోజు ప్రకటించడం జరిగింది. బ్యాప్టిజం కొరకు అలాగే రక్షణ విషయంలో, రక్షణ గురించి చెప్తున్నప్పుడు యేసు రక్తం మరియు బ్యాప్టిజము ఈ రెండు విషయాలను నేను ఎక్కువగా ఫోకస్ చేశాను. అప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక వ్యక్తి వచ్చి, చూడండి బ్రదర్, మీరు గనక యేసు రక్తం గురించి అలాగే బ్యాప్టిజం గురించి బోధిస్తే ఇక్కడ వచ్చిన వారిలో 90% మంది ఇక్కడ రారు మీ మీటింగ్కి. ఎందుకు బ్రదర్, తప్పేమున్నది? యేసు రక్తం అనేది, బ్యాప్టిజం అనేది రక్షణకు చాలా ఇంపార్టెంట్ కదా అంటే, అతడు ఏం చెప్పాడంటే, మేము సాల్వేషన్ ఆర్మీ, మా ఫ్యామిలీ మొత్తం సాల్వేషన్ ఆర్మీ, మా కొడుకు, నా కూతురు, నా కోడలు, మా ఫ్యామిలీ మొత్తం సాల్వేషన్ ఆర్మీలో పాస్టర్లు. మాకు మా పెద్దలు చెప్పిన విషయం ఏమనగా, ఒకానొక సమయంలో మేము జెండా కింద చేతులు పెట్టి ప్రామిస్ అని తీసుకొని అక్కడ బ్యాప్టిజం తీసుకునే వాళ్ళమి. ఇప్పుడు మా పెద్దలు బ్యాప్టిజాన్ని నిషేధించారు, మేము బ్యాప్టిజాలు తీసుకోము. అలాగే ఏసు రక్తం బ్యాప్టిజం తీసుకున్నప్పుడు ఇక ఏసు రక్తాన్ని ఏ శరీరాన్ని మేము అసలుకే ముట్టము. కాబట్టి బ్యాప్టిజం అనేది నిషేధించబడింది మా సంఘాల వారికి. అలాగే ఏసు రక్తం, ఏసు శరీరాన్ని కూడా ఇక మేము తీసుకోము. సో బ్యాప్టిజం తీసుకున్న వారికి ఏసు శరీరం ఇంకా రక్తం ఎలా తీసుకుంటారో తీసుకోరు కాబట్టి, రక్షణ వచ్చిన వారికి కాబట్టి మా సంఘాల్లో అది నిషేధించబడింది. మరి మీరు రక్షణ ఎలా పొందుతారంటే అవన్నీ మాకు సంబంధం లేదు, మా పెద్దలు ఏం చెప్తే అదే ఫాలో అవుతామని చెప్పాడు. నేను అతను ఎంతో అతనికి చెప్పడానికి ప్రయత్నించినప్పటికీ అతను ఏమంటున్నా అంటే, యేసు ప్రభు ఏం చెప్పింది అవన్నీ మాకు సంబంధం లేదు, మా పెద్దలు ఎలా చెప్తే మేము అదే ఫాలో అవుతాము, మేము అందులో మా ఫ్యామిలీస్ మొత్తం అందులోనే సేవకులు, వాళ్ళ పాస్టర్లు, మేము మీ మాట వినము అని చెప్పాడు. నేను అన్నాను, అరే దేవుడు చెప్పిన మాటని మీరు ఫాలో అవ్వకుండా ఆ వ్యక్తి ఒక పెద్దలు వాళ్ళు కూడా మనుషులే కదా బ్రదర్, ఎందుకు వాళ్ళ మాట వింటారు, మీరు ఖచ్చితంగా రక్షణ పొందాలి, బ్యాప్టిజం పొందుకోవాలంటే అతడు ఆ మాటలని తిరస్కరించాడు. దాని తర్వాత వాళ్ళు వాళ్ళ సంఘాలు అక్కడ ఆ సంఘస్థులు రావడం మానివేసడం జరిగింది. సో నేనేం చెప్తున్నానంటే, ఇలాంటి వారికి రక్షణ ఉందని నేను నమ్మటం లేదు. సో మన వాళ్ళు చాలామంది అనేక విషయాల వీడియోలు చేస్తూ ఉంటారు పెద్దలు. సో నేను ఎంతో చింతిస్తున్నాను ఈ సాల్వేషన్ ఆర్మీకి వెళ్ళే విశ్వాసుల కొరకు. నేను నిజంగా చింతిస్తున్నాను, చాలా బాధపడుతున్నాను. మీరు దేవుని ఆజ్ఞని వదిలిపెట్టి మనుషుల ఆజ్ఞలు ఫాలో అవుతున్నారు, మనుషులు ఇచ్చిన ఆజ్ఞలు ఫాలో అవుతున్నారు కనుక మీకు రక్షణ లేదని నేను నమ్ముతున్నాను. ఒకవేళ మీరు రక్షణ కావాలంటే ఆ సంఘాన్ని వదిలేసి, సాల్వేషన్ ఆర్మీని వదిలివేసి, మీరు ఎక్కడైతే రక్షణ ఇస్తారో, ఎక్కడైతే యేసు రక్తం శరీరాన్ని ఇస్తారో అది యేసు ప్రభు వచ్చేంత వరకు చేసి ఉండవలను అని దేవుడిచ్చిన ఆజ్ఞని ఎక్కడైతే ఫాలో అవుతారో మీరు అక్కడికి వెళ్ళాలని నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మనుషులను నమ్మి మీరు మోసపోవద్దు. రేపు యేసు ప్రభు మీరెవరో నాకు తెలియదు అన్నప్పుడు మీకు నరకమే గతి, నిత్య నరకమే గతి. కాబట్టి ఒకవేళ మీరు సాల్వేషన్ ఆర్మీకి విశ్వాసులైన మీరు చూస్తూ ఉంటే నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఎక్కడైతే బ్యాప్టిజం ఇస్తారో ఈరోజే రక్షణ, ఈరోజే యేసుప్రభే స్వయాన యేసుప్రభే నీతి యావత్తు ఇలా జరగని బ్యాప్టిజం తీసుకున్నప్పుడు మీరు మానవులు, మనమెంత కనుక ఎక్కడైతే రక్షణ బ్యాప్టిజం ఇస్తారో, యేసు రక్తం శరీరం ఇస్తారో మీరు దయచేసి మీరు అక్కడికి వెళ్ళవలసిన ఉన్నదని నేను విజ్ఞప్తి చేస్తూ నా ఈ వీడియోని ముగిస్తున్నాను. Praise the Lord.